హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం టమాటా బచ్చల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. టమాటా బచ్చల కూర, అసలు బచ్చల కూర ఏంటి? బచ్చల కూర చాలా మంచిదండి. బచ్చల కూరలో నీటి శాతం ఎక్కువ ఉండడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఈ వేసవి కాలంలో తినడం వల్ల ఇంకా మంచిగా ఉంటుంది. మనం ప్యాన్ పెట్టుకుని అందులో ఒక ఆయిల్ వేసుకుని అది హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేయాలి. ఈ బచ్చల కూరలో మనం మసాలా పొడి వాడతాం కదా, ఆ మసాలా పొడిని ముందు ముందుగా మనం వేయించుకుంటున్నాము. ఒక టూ స్పూన్స్ ధనియాలు, అలాగే రెండు మిరియాలు వేస్తున్నాను స్పైసీనెస్ కోసం. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలి అనుకుంటే ఇంకో రెండు మిరియాలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకుంటున్నాను. అలాగే టూ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకుంటాను. సో ఇలా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం లేత బంగారపు కలర్లో వచ్చేంత వరకు ఈ మసాలాలన్నీ, I mean ఇవన్నీ మంచి సువాసన వచ్చేంత వరకు, చిట్పట్లు ఆడేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. ఇలా వే వేయించుకుంటూ ఉన్న తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసుకుని మిక్స్ చేసుకోవాలి పౌడర్ని. అలాగే అలాగే ఇంకో ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అది హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేద్దామండి. టమాటా బచ్చల కూర చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో ఇది హీట్ ఎక్కుతుంది కదండి, హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చూసుకుందాం. హీట్ ఎక్కిన తర్వాత దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలని వేసుకుందాం టేస్ట్ కోసం అండి. దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని అవి లేత బంగారు కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే, మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. చిన్న చిన్న టమాటాలు ఉంటే టమాటా పలంగా వేసేసుకోవచ్చు. ఒక టూ త్రీ ఫోర్ టైమ్స్ కడిగిన బచ్చల కూరను కూడా చిన్నగా కోసేసుకుని పక్కన పెట్టుకున్నాను. సో ఎల్లుల్లిపాయలు వేగిన తర్వాత మనం కోసుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి వేసి కొంచెం సాల్ట్ కూడా వేసి మనం వేయించుకోవాలండి. సో ఇదిగోండి, ముందు ఇవి వేసి మనం కలుపుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసి కలుపుకుంటున్నాను, వేయించుకుంటున్నాను. ఇలాగ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని లేత బంగారపు కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా టూ త్రీ టైమ్స్ కడిగిన బచ్చల కూర ఉంది కదండి, ఇలా చిన్నగా కట్ చేసుకున్న బచ్చల కూరని ఆ వాటర్ అంతా తీసేసి ఓన్లీ ఆకుని వేసుకోవాలి. సో అమ్మో, ఏ ప్యాన్ అంతా నిండిపోయిందే అనుకుంటున్నారా? బచ్చల కూర ఉడికితే చాలా కొంచెమే అవుద్దండి. సో ఏం నిండదు. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ నీళ్ళన్నీ ఇంకేంత వరకు, ఇది బచ్చల కూర అంతా మనకి కుక్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కుక్ అయ్యేంత వరకు వెయిట్ చేసి మనం వెయిట్ చేస్తూ ఉండాలి. బచ్చల కూర తినడం వల్ల అల్సర్ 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 లాంటి ప్రాబ్లమ్స్ కూడా నివారించవచ్చండి. కడుపులో చిన్న చిన్న పుండ్లు అవన్నీ ఉంటాయి కదా, నివారించవచ్చు. సో అది ఉడికిపోయిందంటే అది పక్కకు తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పెట్టుకుని అది హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి మనం చిట్టుపట్లు ఆడేంత వరకు ఉంచి కొంచెం పసుపు కూడా వేసి మనం పసుపు కూడా వేసి దాన్ని మిక్స్ చేయాలండి. సో మూడింటిని మిక్స్ చేసి అవన్నీ వేగేంత వరకు ఒకసారి ఒక టూ త్రీ టైమ్ మినిట్స్ అలా కలుపుకుంటూ ఉండి మనం కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ఆ టమాటా మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేయాలి. యాక్చువల్లీ టమాటాలు చిన్న చిన్న టమాటాలు ఉంటే ముచ్చుకులు తీసేసి వేస్తే కర్రీ ఇంకా బాగుంటుందండి. టమాటా ముక్కలాగా తగులుతూ ఉంటే బాగుంటుంది. నాకు దగ్గర పెద్ద టమాటాలు ఉన్నాయి కాబట్టి నేను రెండు టమాటాలని ఇలాగ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇలా వేసుకుని కలుపుకుంటున్నాను. సో ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమాటాలు అనేవి మగ్గాలండి. ఈ లోపు మనం కొంచెం కారం, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేద్దాము. అలాగే మనం ముందుగా పౌడర్ ఆడుకున్నాం కదండి, మసాలా పొడి, అది వేయించుకున్నాం కదా, అది పొడి చేసేసి ఆ పొడిని కూడా ఇందులో వేసుకుందాము. ఇదిగోండి పొడి అయితే ఇలా చేసుకున్నాను నేను. సో ఇంకా కావాలంటే ఇంకా మెత్తగా కూడా చేసుకోవచ్చు మీరు. సో ఆ పొడి మొత్తం కూడా ఇందులో వేసేసి ఒక్కసారి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసి కలిపేసి దీన్ని మగ్గనివ్వాలి. సో ఇలా మగ్గనివ్వడానికి నేను ప్లేట్ బోలించి ఉంచుతున్నాను. ఈలోపు మనం ఇందాక వేయించుకున్న మిశ్రమం ఉంది కదా, అది పేస్ట్ చేసుకుందాము. ఇలా కచ్చా పిచ్చా పేస్ట్ చేసి ఈ పేస్ట్ని కూడా, ఈ బచ్చల కూర పేస్ట్ని కూడా ఈ టమాటా మిక్స్లో వేసేసి కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇలా దగ్గరికి వచ్చేంత వరకు, నూనె అంతా ఇంకిపోయేంత వరకు, సపరేట్ అయ్యేంత వరకు వేయించుకుని వేయించేసుకున్నాక టమాటా బచ్చల కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర ఉంటే పైన చల్లుకుని తినండి. Thanks for watching. Please subscribe. Bye.